దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. రండి, దేవుని వాక్యాన్ని మనం మళ్ళా ధ్యానం చేసుకుందాం. ఆదికాండం ఆరో అధ్యాయం ద్వారా ప్రభు వారు ఏం మాట్లాడబోతున్నాడో చూద్దాం. నరులు భూమి మీద విస్తరించ ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి. చూడండి, దేవుని కుమారులు నరుని కుమార్తెలు. ఈ నరుల కుమార్తెలు చక్కని వారు, అందంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళ మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. ఆ రీతిగా బిడ్డలు పుట్టారు వాళ్ళు ఆ దినములు. అయితే ఈ ఎవరు అంటే నెఫీలీలు. నెఫీలీలు ఉండేవారు భూమి మీద, తర్వాతను కూడా ఉండేవారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. చూసినట్లయితే రెఫీ రెఫాయిములు, అమోనీయులు, జుంజుమీలు, అనాకీలు వీరందరూ కూడా మరి ఉన్నతమైనటువంటి దేహులు. నెఫాలీలు, ఈ నెఫీలీలు ఉన్నతమైనటువంటి దేహులు. అంచేత అటువంటి ఒక ఒక పెద్ద అజానుబాహులు లాంటి మనుషులు. అయితే ఇటువంటి మనుషులు పుట్టినారు. దేవునికి ఆత్మ వాదించక వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు. అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు. ఎప్పుడైతే నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూశాడు. అయ్యో, నరుల చెడుతనం భూమి మీద ఎంత భయంకరంగా ఉందా, ఎంత వ్యభిచారముగా జరుగుతూ ఉందా, ఏంటి అసలు మనుషులు తినుచు త్రాగుచున్నారే, సృష్టికర్తమైనటువంటి దేవుడును మర్చిపోయారు. మరి మర్చిపోతే దేవుడికి రోషం వచ్చింది, కోపం వచ్చింది, బాధపడుతూ ఉన్నాడు. ఇంకా అయ్యో, నరుల చెడుతనం భూమి మీద నిండిపోయింది, వా హృదయము యొక్క తలంపులను ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డది, ఎల్లప్పుడూ కేవలం చెడ్డది. ఏం తిందుమా, ఏం తాగుదమా, ఎలా నివసించదమా అని ఎదురు చూసేటువంటి మనుష్యులు. అంతేకాని సృష్టికర్తమైన దేవుణ్ణి విడిచిపెట్టారు.
ఈ సృష్టి వైపు ప్రజలందరూ కూడా పరుగులెడుతూ ఉంటున్నారు, పరుగులెడుతూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, ఇదిగో దేవుడి మాటలు ఇలాగుంటుంటే ఆయనకి అని అంటున్నాడు, ఇంకా ఈ భూమి మీద ఎవ్వరూ ఉండలేకుండా నేను తుడి చేస్తాను అనుకున్నాడు. ఈ భూమి మీద లేకుండా చేస్తాను అన్నాడు. ఇంకా అనుకుని ఆ దినాల్లో ఎవరున్నారని చూస్తే నోవహు కనిపించాడు. నోవహు కనిపించి తన నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. నోవహు దేవునితో కూడా నడిచినవాడండి ఆయన. నిజమే, నోవహు జీవితము చాలా అద్భుతమైనటువంటి జీవితముగా జీవించాడు ఆ తరములో. ఆ తరము వారిలో ఇంకా చూసినట్లయితే నిందారహితుడై ఉన్నాడు, నిందారహితుడై ఉన్నాడు నోవహు. తనకు ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళను, తన భార్య ఉన్నప్పుడు నోవహుతో అంటున్నాడు, ఇదిగో నోవా, సమస్త శరీరం మూలంగా భూమి బలాత్కారంతో నిండిపోయినది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును. You should prepare the ark. ఒక పెద్ద వాడను సిద్ధపరచుకో, నేను నీటితో జలముతో ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తాను. అంటే ఇదంతా కూడా చాలా ఒక్క సృష్టికర్త అయిన దేవుడు ఒక మనుష్యుడితో మాట్లాడుతున్నటువంటి మాటలండి ఇవి. ఒక మనుషుడికి చెప్పి చేస్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళి ప్రకటించు, నువ్వు వెళ్ళి ప్రకటించు. ఇదిగో నువ్వు ఒక వాడను తయారు చేయు. ఆ వాడ వెడల్పు, ఆ వాడ పొడవు, ఆ వాడ మూడు వందల మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, ముప్పది మూరల ఎత్తు, ముప్పది మూరల ఎత్తు, యాభై మూరల వెడల్పు, మూడు వందల మూరల పొడుగు. ఎంత పొడుగైనటువంటి దాన్ని తయారు చేసుకో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడలోనికి జతలు జతలుగా నేను పంపిస్తాను, వాటికి ఆహారం సిద్ధపరచు అనేసి అంటే ఆయన అన్నిటిని కూడా సిద్ధపరుస్తూ అంటున్నాడు, ఇదిగో నేను భూమితో కూడా వారిని నాశనం చేస్తాను, నువ్వు వాళ్ళకి ప్రకటించు అంటే, ఇగో ఇంకా దేవుడు అంటున్నాడు, ఇగో ఈ తరంలో నీవే నా ఎదురు నీతిమంతుడైండుట చూచితిని, కాబట్టి నీవును నీ ఇంటి వారును వాడలో ప్రవేశించుడి. వాడ సిద్ధపరిచాడు. వాడ సిద్ధపరిచి వాడలోనికి ఎంట్రీ ఇచ్చాడు. తను, తన భార్య, తన ముగ్గురు కుమారులు షేము, హాము, యాపోతు తన ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళను అందరూ కలిపి మొత్తం ఎనిమిది మంది వాడలను ప్రవేశించారు. వాడలను ప్రవేశించిన తర్వాత ఆయన ప్రభు వారు ఏం చేశారంటే, అది సంవత్సరంలో ఆరు వందల సంవత్సరం రెండు నెల పదిహేడవ దినమున సంవత్సరం రాశాడు, తారీఖు వేశాడు, నెల రాశాడు ఆయన.
చూడండి ఎంత చరిత్ర ఎంత చక్కగా చూపెడుతుందో. మహా అగాధ జలముల ఓటలనియు ఆ దినమందే విడవబడెను, ఆకాశ తుమ్ములు విప్పబడెను, ఆకాశపు తూములు విప్పబడ్డాయి. The water bags are open from the heaven. ఆకాశంలో ఉన్న బ్యాగులన్నీ కూడా ఓపెన్ అయిపోయినట్టు తూములు విప్పబడ్డాయంట. భూమి అగాధ జలాలు ఉన్నాయే, ఆ జలాల ఓటలన్నీ కూడా ఒకేసారి బయటకు వచ్చేసాయి. కింద నుంచి వాటర్ వచ్చింది, పైనుంచి మేఘము ఒకేసారి ఊడిపోయింది. ఇలా రాత్రి పగలు నలభై దినాలు వచ్చినప్పుడు భూమి మీద వర్షం ఎక్కువైంది. కొన్ని దినాలు అయిన తర్వాత వాడ తేలిపోయింది. అంతటా అందరూ చనిపోయారు, అంతటా అందరూ చనిపోయారు. ఇంకా అంటున్నాడు కదా, పొడి నేల మీద ఉన్న వాటిలన్నిటిలోనూ నాసికారంధ్రములో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయెను. ఇంకా అలాగ అలాగ ప్రయాణం చేస్తూ ఉంది వాడ. ఈ ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి ఆ సమయంలో కొన్ని రోజులు మరలా దేవుడు నోవాహు వాడలో ఉన్నటువంటి నోవాహును దేవుడు జ్ఞాపకం చేసుకొని జంతువులను వాడను వాడలో ఉన్న నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. ఒక గాలి విసిరినట్టు గాలి విసిరేసరికి ఆ నీరు తగ్గింది. అలాగ వెళ్తూ ఒక కొండ శిఖరణ ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు మొట్టమొదటిగా ఒక కాకిని ఆయన పంపించాడు. కాకిని బయటికి పంపిస్తే కాకిని మెడలకి పోవే అది బయటికి వెళ్ళి భూమి మీద నీళ్లు ఇంకిపో వరకు ఇటు అటు తిరుగుచుండెను. తగ్గినదో సూచనకు అతను తన యొద్ద నుండి నల్ల పావురపు అది తిరుగుతుంది కానీ కాకి రావటం లేదు. ఒక నల్ల పావురాన్ని పంపించాడు. అది మరలా వెనక్కి వచ్చేసింది. అయితే మళ్ళీ ఇంకా తగ్గినవో లేవో చూద్దామని చెప్పేసి ఏడు దినములాగి అదే పావురాన్ని మరలా పంపించాడు. అది ఇంకా అతని వద్దకు రాలేదు. దేవునికి మహిమ కలుగును గాక. కాకుడు ఈ కాకి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో మరి ఇంకా రాలేదో, మరి పావురం వచ్చి వెళ్ళిపోయింది, రెండోసారి రాలేదు, అర్థమైంది నీరు ఇంకిందని చెప్పేసి దాంట్లో అది బయటికి వచ్చాడు. సమస్తాన్ని కూడా బయటకు తీసుకుని వచ్చాడు. అయితే అక్కడ ఒక బలిపీఠము కట్టి ఒక దహన బలి నోవహు అర్పించాడు. అది యెహోవా ఇంపైన సువాసన వాగ్రాణించి ఇంకా మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది, వారి బాల్యము నుండి చెడ్డది. నిజమే, నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి బాల్యము నుండే చెడిపోయిందంట. అయ్యో, వారి బాల్య దినాలు. అందుకే మా ప్రసంగి గ్రంథంలో అంట, నీ బాల్య దినమందే నీ సృష్టికర్త అయినటువంటి దేవుడును జ్ఞాపకము చేసుకొనుము, జ్ఞాపకము చేసుకొనుము. అయితే మరి దేవుడు ఈ రీతిగా ఎలాగా ఉంచినప్పుడు వాళ్ళకి దేవుడికి ఈ మనుషులకు మధ్యలో ఒక ఒక నిబంధన ఏర్పాటు చేసుకున్నాడు. ఒక నిబంధన ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పుడు కూడా ఇంక నేను నీళ్లతో వాళ్ళని చంపను. దాన్ని ఇంద్రధనస్సు ఇంద్రధనస్సుని ఏర్పాటు చేసుకున్నాడు. వర్షం వచ్చిన తర్వాత దాన్ని చూసినప్పుడు అది ఆయనకి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఈరోజు దేవుడు ఏదైనా నీ గురించి ఆలోచన చేసేటప్పుడు ఒకటి జ్ఞాపకం చేసుకోవాలనుకుంటున్నాడు. ఆ రోజు నోవా దినాల్లో ప్రజలు నాశనం, మరి ఎన్నడూ నీటితో నాశనం చేయకుండా ఉండడానికి ఒక ఇంద్రధనస్సును ఏర్పాటు చేశాడు. ఇంద్రధనస్సును ఏర్పాటు చేశాడు. ఒక ధనస్సు మేఘంలో ఉండును, నేను దాన్ని చూచి దేవునికి భూమి మీద ఉన్న సమస్త శరీరంలో ప్రాణము గల ప్రతి దానికి మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకము చేసుకొందును. చూసారా, దేవుడు స్థిరపరిచిన గుర్తు పెట్టాడు, నోవాతో చెప్తూ ఉన్నాడు. కాబట్టి నోవాహు ఆ గుర్తును బట్టి ఇంకా ఒక బలిపీఠాన్ని దేవుడి దేవుడికి ఏర్పాటు చేసి ఒక ఇంపైన సువాసనగా ఒక దహన బలి అర్పించాడు. ఇంకా ఇలా గడుస్తూ ఉన్నాయి గడుస్తూ ఉన్నాయి. అయితే నోవాహు తొమ్మిది వందల యాభై యాభై సంవత్సరాలు బ్రతికాడు, ఆయన చనిపోయాడు. దేవుడు ఒక రోజున మరి వాళ్ళ జీవితాలని వృద్ధిపరుస్తూ ఉన్నాడు. షేము, హాము, యాపోతు వారిని వృద్ధిపరుస్తూ వృద్ధిపరుస్తూ నానాటికి వృద్ధిపరుస్తూ ఉన్నాడు. వాళ్ళ జీవితాలు వాళ్ళు వృద్ధిపరుస్తూ జనాలు మరలా పెరుగుతూ ఉన్నారు. పెరుగుతూ ఉంటే దేవుడు వాళ్ళని విస్తరించి ఆశీర్వదించి దీవించాడు. కారణం ఏంటంటే దేవుని మాటలు విన్నారు కాబట్టి వాళ్ళు ఎన్నడూ కూడా చెడిపోలేదు. దేవుని మాటలు విన్న ఏ మనుషుడు కూడా ఈ రోజు వరకు తన జీవితంలో చెడిపోయినట్టుగానే లేదు. నిజమే, చెడిపోయినట్టు లేదు, వాళ్ళ హృదయం చెడిపోయినట్టు లేదు. వాళ్ళ పాపము, వాళ్ళ పాప జీవితం విడిచిపెట్టి అయితే నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించాడు. ఏ ఒక్కడు కూడా ప్రభు చెంతకు రాలేదు. ఒక్క కుటుంబమే రక్షించబడింది. ఆ కుటుంబమే ఒక సంఘము. ఆ సంఘమే రక్షించబడింది తప్ప గ్రామాల్లో ఎంతమంది ఉన్నా, దేశంలో ఎంతమంది ప్రజలున్నా ఎవరు కూడా దేవుని మాటను పెడచెవిని పట్టిను పెడచెవిని పెట్టారు, వినటం లేదు. వాళ్ళ వాళ్ళు ఇంకా హేళన చేస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు.
చూడండి ప్రియమైన సహోదరుడా, నువ్వే హేళన చేస్తున్నావో కానీ నశించేది నువ్వే. దేవుని బట్టి నువ్వు హేళన చేస్తే, దేవుని నామాన్ని బట్టి నువ్వు దూషించితే నీకే అది నష్టము, నీకే అది నాశనము. కాబట్టి దేవుని నామాన్ని స్తుతించు, ఆరాధించు, ఘనత పొందు. ఘన ఘనత ఘనత చేయి. నువ్వు ఆయన ఘనపరచు, నువ్వు ఘనత పొందుతావు, నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. దేవుడు చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. యేసయ్యా నీకు స్తోత్రం. దీవించి ఆశీర్వదించి కనికరించి కృప చూపండి. పునరుత్థానుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.